Sukumar Ramcharan సినిమాకి ఆస్కార్ వస్తుంది అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సుకుమార్తో రాజమౌళి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతోంది. అయితే ఇద్దరు డైరెక్టర్సే, ఇద్దరు కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి సూపర్ డైరెక్టర్స్ అని చెప్పాలి. సుకుమార్ డైరెక్షన్లో మరి పుష్ప 2 వస్తుంది. రాజమౌళి డైరెక్షన్లో ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు SSMB 29 తీస్తున్నాడని పుకాడైతే వస్తుంది. కానీ వీరిద్దరికి సంబంధించిన అప్డేట్స్ సుకుమార్ది అయితే చాలా త్వరలోనే అప్డేట్ ఉంది. త్వరలోనే ఆ సినిమా కూడా రిలీజ్ అవబోతోంది. ఇక రాజమౌళి అంటారా, అది ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు స్టార్ట్ చేద్దామని కూడా ఇంతవరకు చెప్పలేదు. అయితే ఇక వీరిద్దరూ కలిసి మరి రామ్ చరణ్ గురించి మాట్లాడుకోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఇద్దరు కాంబినేషన్లో వచ్చే సినిమా అయితే కాదు. మొత్తానికైతే Ramcharan game changer movie Shankar డైరెక్షన్లో తీస్తున్నారు. ఆ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా హల్చల్ చేస్తున్నాయి. ఇక రామ్ చరణ్ మూవీ కొరకు మాట్లాడుకొస్తూ పుష్పకి అలాగే గేమ్ చేంజర్ మూవీకి ఎలాంటి పోటీలు వద్దు. ముఖ్యంగా రామ్ చరణ్ తీసే సినిమా సూపర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ సినిమాను ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారు. ఇక్కడనే కాదు, విదేశాలలో కూడా మంచి సూపర్ హిట్ అందుకుంటుంది. కాబట్టి ఆ సినిమాకి ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు వస్తుంది అంటూ కూడా మరి స్టార్ డైరెక్టర్ రాజమౌళి సుకుమార్కి చెప్పడం ఇప్పుడు ఈ విషయాలైతే మరి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇద్దరు డైరెక్టర్లు కలిసి మరొక హీరో గురించి మాట్లాడుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పాలి. అంతే అంత నమ్మకం ఉంది రామ్ చరణ్ పై, నమ్మకం చాలా ఉంది మన రాజమౌళికి. ఇక సుకుమార్తో అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారట Sukumar director.